Hello friends, welcome back to our channel. మీరు కూడా ముద్ర రుణం తీసుకుని మంచి వ్యాపారం ప్రారంభించాలి అనుకున్నట్లయితే ఓ చక్కటి బిజినెస్ ఐడియాతో మీ ముందుకు వచ్చేసాం. మీ బిజినెస్ చేయడం ద్వారా మీరు అతి తక్కువ పెట్టుబడితోనే ప్రతి నెల లక్ష రూపాయలకు పైన ఆదాయం పొందే అవకాశం ఉంది. అలాంటి చక్కటి బిజినెస్ ప్లాన్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ప్రస్తుత బిజీ యుగంలో ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో సాంప్రదాయ వంటకాలను, పిండి వంటలను తయారు చేసుకోవడం అనేది అరుదైన విషయంగా మారిపోయింది. ముఖ్యంగా మార్కెట్లో లభించే జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ కన్నా కూడా పాత తరంలో ఇళ్లల్లో చేసుకునే పిండి వంటలు, రుచికరమైన స్నాక్స్ తినేందుకు జనం ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. ఇవి ఎంతో ఆరోగ్యకరమైనవి. దీన్నే మీరు ఒక వ్యాపార అవకాశంగా మార్చుకోవచ్చు. సాంప్రదాయ వంటకాలను, చిరుతిండ్లను ప్రవేశపెడుతూ స్వగృహ హోమ్ ఫుడ్స్ వంటి ఒక స్వీట్ షాప్ను ఏర్పాటు చేసుకున్నట్లయితే చక్కటి ఆదాయం పొందే అవకాశం ఉంది. మార్వాడి షాపుల్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన పిండి వంటలు, స్వీట్లు లభించవు. అక్కడ కేవలం రాజస్థానీ, గుజరాతీ, మార్వాడి స్టైల్ స్వీట్ హాట్లు లభిస్తాయి. మీరు కనుక ఈ స్వగృహ హోమ్ ఫుడ్స్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాలకు చెందిన గ్రామీణ ప్రాంతాల్లో తయారు చేసే చిరుతిండ్లను, సాంప్రదాయ వంటకాలను అందుబాటులో ఉంచినట్లయితే పెద్ద ఎత్తున కస్టమర్లు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఎంతో ఇష్టంగా తినే కాకినాడ కాజా, పూతరేకులు, బందరు లడ్డు, పాలకోవా వంటి సాంప్రదాయ రుచులతో పాటు తెలంగాణలో లభించే సకినాలు, సర్వపిండి, కట్టెగారెలు ఇటువంటి సాంప్రదాయ వంటకాలను అందుబాటులో ఉంచినట్లయితే మంచి సేల్స్ పొందే అవకాశం ఉంటుంది. షాప్ను అద్దెకు తీసుకుని దాంతోపాటు మరొక కిచెన్ కూడా అందుబాటులో ఉంచుకోవాలి. ఇందుకోసం రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు పెట్టుబడి అవసరమవుతుంది. వంటలు చేయడం కోసం స్వీట్లు, హాట్లు తయారు చేయగలిగే వంట వాళ్లను, పని వాళ్లను సహాయకులుగా పెట్టుకోవాలి. తయారీ మెలకువలను నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇక కస్టమర్ల నుంచి పెద్ద ఎత్తున ఆర్డర్లు పొందాలంటే మీరు వారి నుంచి ముందస్తు ఆర్డర్లను తీసుకోవడం ద్వారా వారి అభివృద్ధికి తగ్గట్టు ప్యాకింగ్ చేసి అందించినట్లయితే పెద్ద ఎత్తున మీరు భవిష్యత్తులో ఆర్డర్లు పొందొచ్చు. అలాగే ఇదే షాప్లో మీరు పచ్చళ్ళ పొడులను కూడా అందుబాటులో పెట్టడం ద్వారా మరింత అదనపు ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ఈ బిజినెస్ ద్వారా మీరు ఎన్ఆర్ఐలకు సైతం ఆహార పదార్థాలను సప్లై చేయొచ్చు, ఆదాయం కూడా పొందుతారు. ఇదిలా ఉంటే కృషి పట్టుదలతో పదహారేళ్లుగా స్వీట్స్ వ్యాపారం చేస్తూ రెండు చేతులా సంపాదిస్తున్న ఈ దంపతులు నెలకు ఖర్చులన్నీ పోగా డెబ్బై నుంచి ఎనభై వేల వరకు సంపాదిస్తూ మరో నలుగురికి ఉపాధిని కల్పిస్తున్నారు. బిజినెస్కి కాదేది అనర్హం అన్నట్లు స్వీట్స్, కారా, బూందీతో ఆదాయాన్ని గడిస్తున్నారు నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండల కేంద్రానికి చెందిన పద్మ హనుమంతరావు దంపతులు. గత పదహారేళ్ల క్రితం చేయితోనే స్వీట్లు చేసుకుని చిన్న చిన్నగా వ్యాపారం చేసుకునేవారు. మహిళా సంఘంలో వారు లోన్ తీసుకుని ఈరోజు పెద్ద ఎత్తున వారి వ్యాపారాన్ని పెంచుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.